దాంతో ఒక్కసారి వీడియో ప్లే చేసి చూపించారు నాగ్. ఆ తర్వాత మాధురి డిఫైన్ చేసుకునే ప్రయత్నం చేసింది. దానికి మాట్లాడింది కరెక్టే, కానీ మాట్లాడిన తీరు సరిగ్గా లేదు అని చెప్పారు. ఆ తర్వాత ఆడియన్స్తో ఓటింగ్ వేయించగా అరవై మంది మాధురిదే తప్పు అని చెప్పారు. దాంతో హౌస్లో ఉన్న షీల్డ్ నుంచి ఆమె పవర్ స్టోన్ను తీసేశారు. అలా ఒక్కొక్కరిని లేపి అడిగారు. నాగార్జున ayesha దగ్గర పవర్ ఆఫ్ నామినేషన్ స్టోన్ ఉంది. దాంతో ఆమెకి కిరీటం పెట్టి తనూజను ఆమె అర్హురాలా కాదా అని అడిగారు నాగ్. దాంతో ఆమె డిజర్వ్ అని చెప్పింది. రావడమే ఆమె ఒక టార్గెట్తో వచ్చింది అనగానే ఆమె టార్గెట్ చేసింది నిన్నేగా అని కౌంటర్ వేశారు నాగ్. ఆ తర్వాత రీతుని లేపి అడగ్గా ముందు డిజర్వ్ అని అంది. ఆ తర్వాత నాగ్ క్లారిటీగా చెప్పి మరోసారి అడిగితే లేదు అని చెప్పింది. నిఖిల్ గురించి ఇమాన్యుయల్ను అడిగారు నాగ్. అలాగే సాయి గురించి భరణిని అడిగారు. మొత్తంగా పాత వారికి కాస్త గట్టిగానే ఇచ్చారు నాగ్. ఇక ఈ వారం హౌస్ నుంచి రాము రాథోడ్ బయటకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓటింగ్లో మనోడికి చాలా తక్కువ ఓట్లు పడ్డాయి.